హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ అయితే నమస్కారాలు. నేనైతే ఇవాళ స్పెషల్గా అయితే పాలకూర ప్లస్ అందులోకి పచ్చిమిరపకాయ ఆనియన్ రెండు మిక్సింగ్ అయ్యి చేస్తున్నాను. ఎక్కడ పోతుంది అయ్యి ఫోన్ది లైటింగ్? కరెక్ట్ ఉంది. ఇప్పుడైతే ఆయిల్ పోసుకుంటున్నాను నేను. ఎందుకు నువ్వు కిందికి పోతున్నావు అమ్మా? నన్ను సతాయించకు స్టాండ్ అమ్మా. చాలా రోజుల తర్వాత లైవ్ తీస్తున్నాను. ఆయిల్ వేసుకోవాలి ఒక 3 టేబుల్ స్పూను. పాలకూర కాబట్టి కొంచెం బాగుండాలని. ఒక్క నిమిషము, నా రీల్కి స్టాండ్కి ఎందుకు స్టాండ్ తల్లి నన్ను ఎందుకు సతాయిస్తున్నావు? సరిగ్గా ఉండొచ్చు కదా. ఆనియన్ పచ్చిమిరపకాయ వేసేసుకుంటున్నా. మా ఇంట్లో పొద్దు పొద్దుగానే అంత పని కావాలండి. మార్నింగే లేస్తా, కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే నేను వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని చేసే వరకు టైం పడుతుంది, అందుకని. పసుపు వేసేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసేసుకోవాలి కొంచెము. కొంచెం కలిపేసుకోవాలి. అందులోకి కాంబినేషన్ నేనైతే ఇది చేస్తున్నాను, పాలకూర. ఒక దాదాపు ఒక 5, 6, 7 కట్టలు ఉంటాయి ఎగ్జాక్ట్గా.
పాలకూరనైతే నేను ఫ్రెష్గా కడుక్కున్నాను, ఇంకేమైనా ఉంటాయేమో అని చూస్తున్నాను. ఫ్రెష్గా కడుక్కున్నా, ఎంతకన్నా మంచిది. పాలకూర ఎంత నీట్గా కడుక్కుంటే అంత మనకి బాగుంటుంది అంటారు కదా. ముందే వీడియోలలో అన్నీ అడ్డమైన అన్నీ వస్తున్నాయి, చూడలేకపోతున్నాము. అందుకని ఒకసారి ఇన్స్టాగ్రామ్లో పాలకూరది ఏదో వీడియో చూశాను. అప్పటి నుండి పాలకూర తినాలంటే చాలా భయం వేస్తుంది నాకు. ఒక్కొక్క లేయర్ మరీ చెక్ చేస్తా, ఆకు అటు ఇటు చెక్ చేసినాకనే చూసుకోవాలి కదండి, కడుపులో కొయ్యేది కదా, ఆ మాత్రం నీట్గా ఉండకపోతే ఎట్లా. మొత్తానికి పాలకూర వేసేసుకుంటున్నాను చూడండి. ఇసుక ఏం లేదు కాబట్టి నేను 2 టైమ్సే కడుక్కున్నాను. నేను ఇక్కడ కర్రీ ఇక్కడ పాలకూర వేసే వరకు అక్కడనేమో నా కోసము రైస్ మెత్తగా అయిపోతుంది. ఇటు చూసుకునే వరకు ఆట అవుతుంది. బాబా ఒకదాని తర్వాత ఒకటి దెబ్బ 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 దెబ్బ. పొద్దు పొద్దుగాల అయితే పరుగులే తీస్తుండాలి. ఎంత అంటే మళ్ళీ టైంకి వాళ్ళని అందియాలి కదా, స్కూల్కి, జాబ్కి, ఎవరికైనా కానీ. ఒక్క నిమిషం, నేను ఇక్కడనే ఉన్నా. బియ్యము అన్నం పంపుతున్నా. మా ఇంట్లో 5-6 మెంబర్స్ తింటాము ఈ రైస్ని. అది అక్కడ కుక్ అవుతుంది, ఇక్కడ రైస్ అవుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా ఓ ఉరుకులు పరుగులు, అబ్బబ్బబ్బబ్బబ్బ, జల్లి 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 ఆగేటట్టు ఉంటాము. పొద్దు పొద్దుగల ఎక్స్ప్రెస్ బండి ఎలా పోతుంది అలా పోవాలి ఫాస్ట్ ఫాస్ట్గా.
అసలు లేటే కావద్దు. ఇంత లేట్ అయినా, ఇంత కాస పూస లేట్ అయినా కానీ ప్రాబ్లమే. చూసుకునేది తెలియదా? ఇంత తొందర లేవాలని తెలియదా? ఇంట్లో వాళ్ళతోటి గొడవ, అందరితోటి అటు పోయి ఇటు పోయి 8:30 వరకు వంట అయిపోవాలి. లేకుంటే పీక మీద చాకు పెట్టినట్టు అవుతుంది. లేకుంటే తిట్లు ఒక్కళ్ళతోటి కూడా సరిపోదు, ఇద్దరు ముగ్గురు నలుగురితో తిట్లు తినాలి. ఆ మాత్రం కూడా ఉండడానికి చేత కాదా అంటారు. అందుకే తొందరగా లేచి తొందర తొందరగా కట్ చేస్తాను. రైస్ అయిపోయింది, మెత్తగా అయిందో ఏమో. పాలకూర అలానే వదిలేసి పెట్టేసి ఉప్పు వేసుకోవాలి. అంటే ఆల్రెడీ అక్కడ రైసు పంపుతున్నా కదా, నేను పాలకూర వేసే వరకు రైస్ అనేది కుక్ అయింది. చూసుకోండి, 2 టేబుల్ అన్నా 3 టేబుల్స్ అన్నా ఫ్రై లాగా చేస్తున్నాం కాబట్టి ఉప్పు నేనైతే మంచిగానే వేసుకున్నాను, వాటర్ కలపను కాబట్టి ఇది మనకి చపాతీలో బాగుంటుంది. చాలామంది బయట దేశంలో ఆకుకూరలని వాటర్లో బాయిల్ చేసుకొని తింటారు. అట్లా అట్లా తినాలి, మంచిగా ఉంటుంది. 8 కట్టలు ఉండేననుకుంటా. లేదు లేదు లేదు, 12 కట్టలు ఎగ్జాక్ట్గా. 6 ప్లస్ ఇది 3, అవి 3, 12 కట్టలు, అంటే 12 కట్టల కూర అవుతుంది ఇప్పుడు. బాగా ఈ వాటర్ అని ఒక దగ్గర కావాలి. పెద్ద పొయ్యి మీద పెట్టుకుంటే బెనిఫిట్ అని నేను అనుకుంటా. పెద్ద పొయ్యి మీద పెట్టుకుంటే ఈ రైస్ని ఇక్కడ పెట్టేసి దీని మీద అయితే జెల్ అవుతుంది. వద్దన్న ఆగకన్నా ఆగుతూనే ఉంటుంది, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతూనే ఉంటుంది. తొందరగా అవుతుందని నా నమ్మకము. నమ్మకం అయితే ఏం లేదు, పెద్ద పొయ్యి మీద జల్లి కుక్ అయిపోతుంది. అందుకని చూడండి, యాక్చువల్గా డక్కన వేసేదాన్ని, కానీ మీకు చూపించాలి కదా. ఇవాళ ఎందుకేమో నా స్టాండ్ సతాయిస్తుంది. ఈ స్టాండ్ నేను ఎంత పెట్టి కొన్నా అంటే కాస్ట్లీ స్టాండ్ అండి, కాస్ట్లీ. కానీ ఎంత పెట్టి కొన్నా అంటే 3000. 3000 స్టాండు నాకు ఆఫర్లో 1500కి వచ్చింది. కానీ ఇది ఎందుకు అక్కడిక్కడ తిరుగుతుందో ఏందో అర్థమైతలేదు. ఎలా అవుతుంది తొందరగా అయితేనే ఉంది, కొంచెం టైం పడుతుంది. నేను కారం వేయాలంటే కొంచెం టైం పడుతుంది. షార్ట్ వీడియోలో అలా పెడతాను, మీరు అందరు చూడాలి, లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కావద్దు, నిజంగా మిస్ కావద్దు చెప్తున్నా. ఏంది ఇది? కొత్తిమీర. అదేంటో అండి, నేనైతే ఎప్పుడైతే ఆ వీడియో చూసానో అప్పటి నుండి నాకు కొంచెం భయం వేస్తూ ఉంటుంది నిజంగా. కర్రీలో ఏదైనా కనపడ్డది అనుకో డిఫరెంట్గా భయపడుతూనే ఉంటాయి, ఏంది అది ఏంది అది అని. ఈ పాలకూరలో ఎన్ని వాటర్ అనేటివి వస్తాయో, కానీ ఈ వాటర్ అనేటివి ఏడికెళ్ళి వస్తాయో అర్థం కావు. మన వాటరేనా లేకుంటే చేనులో వాటరా అర్థం కాదు. టోటలీ మొత్తం కన్ఫ్యూజ్. ఈ వాటర్ అనేటివి ఇంకిపోవాలి మనకి, ఇంకిపోతేనే. ఏంది ఇది? ఏదేదో వింత వింత కనబడుతున్నాయి కానీ చూస్తే ఏం లేదు. పాలకూరని డేర్గా అందులో పెట్టి అంటే మనకు కాలేదని మనకి మన మీద నమ్మకం ఉండాలి. అందుకే డేర్గా చేయబెట్టి చూస్తున్నాను. నీకు సిరి నీకు కాల్తలేదా అని మీరు అనుకోవచ్చు, కానీ నేను డేర్గా ఎన్నోసార్లు ఎన్నో రోజుల నుండి వంటలు చేసి చేసి చెయ్యి మొద్దు వారిపోయింది. ఇంకేం చేస్తాము. Okay friends, bye. Like చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కావద్దు, ఓకేనా? కారం వేసినది అయితే షార్ట్ వీడియోలో పెడతాను. Bye bye.